హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం Inshort యాప్లో ఎఫెక్ట్స్ అనేవి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా Inshort యాప్ను ఓపెన్ చేసుకోండి. తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే మెటీరియల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. మెటీరియల్ సి ఆల్, సో దీని మీద క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఆల్ అనే ఒక ఆప్షన్ ఉంది. సో దీనిలో ఒలింపిక్ సమ్మర్ గేమ్స్, సో దీనిలో ఏదన్నా ఎఫెక్ట్స్ కావాలంటే వాటిని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ డౌన్లోడ్ చేయకపోతే డౌన్లోడ్ అని వస్తుంది. ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇన్స్టాల్ అని వస్తుంది. సో గమనించండి. సో తర్వాత స్పోర్ట్స్, పాపులర్, లవ్ ఇలా రకరకాల ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. మన వీడియోకి ఏదైతే అవసరమో వాటిని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, అందరికీ అన్ని ఎఫెక్ట్స్ ఫ్రీగా అవైలబుల్గా ఉండవు. ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే అన్ని ఎఫెక్ట్స్ యూజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోకపోతే ఫ్రీగా ఉన్న వాటిని యూజ్ చేసుకోండి. ఈ విధంగా మనకి ఏదైతే ఎఫెక్ట్స్ ఫ్రీగా ఉన్నాయో వాటన్నిటిని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా మనకు నచ్చిన ఎఫెక్ట్స్ అన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒకసారి Inshort open చేసుకొని వీడియో మీద క్లిక్ చేయండి. తర్వాత న్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక వీడియోని తయారు చేస్తున్నాం, దాని గురించి ఒక ఇమేజ్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నా గ్యాలరీలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని అయితే తీసుకున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన ఇమేజ్ తీసుకోండి. ఈ విధంగా తీసుకొని వీడియో లెంత్ కోసం డ్రాగ్ చేసుకోండి. మీ వీడియో 15 సెకండ్స్ కావాలంటే 15, 30 సెకండ్స్ కావాలంటే 13 తీసుకొని ఇక్కడ ఎఫెక్ట్ అనే ఒక ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కనిపించే ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇందాక మెటీరియల్స్లో మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, ఆ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో మన వీడియోకి ఏ ఎఫెక్ట్ అయితే బాగుంటుందో వాటి మీద క్లిక్ చేసుకొని మీరైతే వాటిని యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ సెలబ్రేట్ అనే ఒక ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ కనిపించే ప్రతి ఎఫెక్ట్ కూడా ఇందా నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను, వాటిని యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ ఎఫెక్ట్స్ మీద ఒక్కొక్క దాని మీద క్లిక్ చేసి ఏదైతే మీకు నచ్చుతుందో అది మీ వీడియోకి యూజ్ చేసుకోండి. సో ఈ విధంగా ఎఫెక్ట్స్ అనేవి మన వీడియోకి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక వీడియోకి ఎఫెక్ట్స్ ఎంత ముఖ్యమో టెక్స్ట్ ఆప్షన్స్ కూడా అంతే ముఖ్యం. సో టెక్స్ట్లో కూడా రకరకాల ఫాంట్స్ కావాలంటే వాటిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా Inshort యాప్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా కింద స్క్రోల్ చేస్తే మెటీరియల్ సిఆల్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ టీ అనే సింబల్ కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేయగానే రకరకాల ఫాంట్ స్టైల్స్ అయితే మనకు డిస్ప్లే అవుతాయి. వాటిలో మనకు నచ్చిన ఫాంట్ స్టైల్ అయితే ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, all, display, basic, hand writing, ఆ తర్వాత ఫ్యాన్సీ. ఇలా మనం ఇలా కిందకు స్క్రోల్ చేస్తే రకరకాల ఫాంట్ స్టైల్స్ ఉంటాయి. వాటిలో మీకు నచ్చిన వాటిని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఫాంట్ స్టైల్స్ని మన వీడియోలో ఏ విధంగా యూజ్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా Inshort యాప్ను ఓపెన్ చేసుకోండి. తర్వాత వీడియో మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మీ వీడియోకి అవసరమైన ఒక ఇమేజ్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ పవన్ కళ్యాణ్, అన్నా లెజ్నోవా గారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా తీసుకొని టెక్స్ట్ మీద క్లిక్ చేశాను. ఆ తర్వాత అగైన్ టెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కంగ్రాచులేషన్స్ అని టైప్ చేస్తున్నాను. సో మీరు మీ వీడియోలో ఏదైతే టైప్ చేయాలనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత దాన్ని మనకు నచ్చిన ప్లేస్లో అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఎడిట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఏఏ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నటువంటి ఫాంట్ స్టైల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. చూడండి, ఒక్కొక్క దాని మీద క్లిక్ చేసి చూపిస్తున్నాను. సో ఇవన్నీ మనం డౌన్లోడ్ చేసుకున్న ఫాంట్ స్టైల్స్, ఇవన్నీ కూడా మన టెక్స్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి కలరింగ్ ఇవ్వాలంటే కలర్ కూడా ఇచ్చుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరో ముఖ్య విషయం అండి, మీ ఛానల్లో ఏదైనా మానిటైజేషన్ ప్రాబ్లం ఉంటే మేము సాల్వ్ చేస్తాము. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. లేదు మీకున్న డౌట్లన్నీ కూడా నాతో మాట్లాడాలి అనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో అయితే మాట్లాడండి.